హాయ్ గైస్ అందరికీ. ఈ గాలి వర్షానికి అయితే కోళ్ళు చల్లా చెదరైపోతున్నాయి పాపం. నా దగ్గర షెడ్ ఉంది కాబట్టి పర్లేదు, ఈ ఇంటి దగ్గర అయితే చాలా ప్రాబ్లం అవుద్ది. కొద్దిగా అట్లని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మా దగ్గర చూసారా గాలి వాన, మాకు కోళ్ళకి కుక్కలు అయితే కాపలా ఉంటాయి.
చింటూ బాయ్
చాలా మంచి అనమాట. ఏ రోజు తినడం కానీ వాటిని ఎవరైనా పట్టుకున్నా ఎవరైనా వచ్చినా కొత్త వాళ్ళు వాళ్ళని అయితే కలుస్తాయి.
బాయ్ బోల్తే.
బయట వాళ్ళని అయితే ఏమనో, తెలిసిన వాళ్ళని అయితే. అలా వెళ్తుంటే చేపలు అయితే తీసుకొచ్చారనమాట. వర్షానికి కాలువ చేపలు దొరికినాయి.
ఆ మేత అట్టుకెళ్ళి అందులో ఏమా
అవి మా మామ కోస్తుంది. ఆ కోళ్ళు ఆ కోసిన వేస్ట్ ఏమన్నా ఉంటే తినడానికి వచ్చినాయి అనమాట.
పోతే.
మా మామే చూసుకుంటుంది కోళ్ళు అన్నిటిని. ఇంకా చాలా కోళ్ళు ఉన్నాయి, అలా అలా పోయినాయి అనమాట. ప్లేస్ అయితే చాలా పెద్దది, ఓపెన్ ప్లేస్ అనమాట. అలా తిరుగుతాయి. ఇది పెరుగు క్రాస్. అది నా దగ్గర కోళ్ళు సేల్ చేస్తాను ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి.